హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా సంతోషకరమైన విషయం ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీ అందరికీ తెలుసు, షార్ట్లో పెట్టాను. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మీటింగ్లో మనకి ముఖ్యమంత్రి గారు award ఇవ్వడం అయితే జరిగిందండి. నేను చేసిన సేవలకి అంటే సర్వీస్ తరపున the fight against plastic అని ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున చేసిన సర్వీస్కి సీఎం గారు award అయితే ఇవ్వడం జరిగిందండి. అది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు నా వీడియోల ద్వారా నన్ను గుర్తించి ఎక్కడున్నానో తెలుసుకోవడానికి కూడా చాలా శ్రమపడ్డారంటండి. మీ అందరికీ తెలుసు, నేను దుబాయ్లో ఉండి వీడియోలు పెడుతున్నాను. నేను ఆ వీడియోలు పెడుతూ అలా దుబాయ్లోనే ఉన్నానండి. ఇంకా వచ్చేస్తాననగా ముందు రోజు ఈ న్యూస్ వచ్చింది, శుక్రవారం రోజు. అసలు ఏం అర్థం కాలేదండి. సీఎం గారితో award ఇస్తారండి, మీరు తీసుకోవడానికి రావాలి, మీరు చాలా బాగా చేస్తున్నారని చెప్పారు. నా అడ్రస్ పట్టుకోవడానికి కూడా చాలా కష్టపడ్డారంటండి. అంటే నా మాట తీరుని బట్టి రాజమండ్రి అమ్మాయిలా ఉంది, కాకినాడ కానీ రాజమండ్రి కానీ అయి ఉంటుందని అలా అలా పట్టుకున్న వీడియోల్లో కొన్ని, అంటే నేను ఎక్కడా కూడా నేను కాతేరు, నా పేరు వనజ, తర్వాత నేను ఇలా ఇలా చేస్తున్నాను అని చెప్పడమే కానీ, అవేర్ చేయడమే కానీ, నేను ఏమీ పర్టికులర్గా అడ్రస్ అది ఏమీ ఇవ్వలేదు కదండి. వాళ్ళు చాలా వీడియోలు చూస్తూ ఉంటే ర్యాలీలు చేసినవి, బ్యానర్ మీద ఉన్న నెంబరు, తర్వాత అక్కడ తొర్రేడులో నేను ర్యాలీ చేసింది ఆ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ అడిగి చాలా అంటే అక్కడ హైదరాబాద్ నుంచి విజయవాడ స్వచ్ఛంద్ర కార్పొరేషన్ వాళ్ళు మళ్ళీ రాజమండ్రి పంపించి రాజమండ్రి వాళ్ళని వెతకమని, వాళ్ళు కూడా అసలు ఏంటంటే ముందు వెనక ఏం చెప్పకుండా వీడియోలు చేసేస్తున్నారు, మమ్మల్ని పట్టుకోవడం చాలా కష్టమైందని వాళ్ళు కూడా అన్నారండి. ఆ విధంగా అంటే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వారు మారుమూలలో ఇలాగ చేసేవాళ్ళని కూడా గుర్తించి ఇలా ఇస్తారని గవర్నమెంట్, AP government ఇలా ఇచ్చారండి. అది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అసలు నేను అవార్డుల కోసం ఏమీ చేయలేదండి, నేను ఏదో నా పర్సనల్ సాటిస్ఫాక్షన్ కోసం నేను చేసుకుంటూ వెళ్ళేదాన్ని. కానీ ప్రభుత్వం ఈ విధంగా గుర్తించి ఎంకరేజ్ చేయడం అనేది నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఈ మధ్య మైకా కవర్ వెళ్ళట్లేదని కూడా బాధపడుతూ వీడియో చేశానండి. ఆ వీడియో దానికి రెస్పాండ్ అయ్యి ఒక ఆయన వచ్చి నేను పట్టుకెళ్తానని కూడా చెప్పారు. అది ఆనందంగా అనిపించింది. ఇలా ఈస్ట్ వెస్ట్ పేపర్లో కూడా వేశారండి, TV9లో కూడా వచ్చిందంట, వేరే వాళ్ళు ఎవరో చూసి పంపించారు. నేను ఏ విధంగా award తీసుకున్నానో చూడండి. నేను award తీసుకున్న తర్వాత అందరూ తీసుకున్న తర్వాత ఆయన ప్రసంగం ఇచ్చిన తర్వాత ప్రతిజ్ఞ చేయించి ఆ వెంటనే నన్ను చూపించి ఆ అమ్మాయిని ఒకసారి పైకి రమ్మనండి, మైక్ ఇవ్వండి, మాట్లాడుతుందని చెప్పారండి. కానీ నేను వెళ్ళడానికి అక్కడికి వెళ్ళేటప్పటికి సెక్యూరిటీ ఇలాగా తాడు పట్టుకుని ఉన్నారండి. అందరూ ఒకసారి వచ్చేస్తారని పట్టుకుని ఉంటే చాలామంది నలుగురు ఐదుగురు అలాగా తోసుకుంటూ వెళ్ళిపోయారండి. ఇంకా నేను అక్కడే ఆగిపోయినా. ఆయన నన్ను ఎలా పిలిచారు ఏంటన్నది వీడియోలో పెట్టానండి, అందరూ కూడా చూడండి.
వనజ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వనజ గారు, తొర్రేడు గ్రామ పంచాయతీ. ఆవిడ ప్లాస్టిక్ వినియోగం మీద విశిష్టమైన చైతన్యం కల్పించి ప్రజల్లో ఒక అవగాహనకి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఆవిడ ఒక ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్. అదేవిధంగా ఎంతో రూరల్ ఏరియాస్లో ఎంతో అవేర్నెస్ క్రియేట్ చేశారు. ప్లాస్టిక్ వాడకం మీద ఎంతో అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది.
మన ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thank you. అందరికీ నమస్కారాలు. చాలా ఆ అమ్మాయికి ఒక్కసారి మైక్ ఇవ్వండి. ఇటురామ్మా, నువ్వు ఒక్కటే ఒకసారి రా. అక్కడ ఇవ్వాలి మైక్. కాగితాలు. ఏ రాని రాని అమ్మా, ఆ అమ్మాయిని రమ్మని. కాగితాలు ఇచ్చేవాళ్ళు ఈ పక్కన నేను తీసుకుంటాను. ఏ రాని అమ్మా, ఏ పోలీస్ రాని ఆ అమ్మాయిని.
ఆ విధంగా అన్నిసార్లు నన్ను పిలిచినా కూడా అక్కడ సెక్యూరిటీ ఇబ్బందుల వల్ల, అంటే అందరూ ఒకసారి మూగిపోవడంతో నేను వెళ్ళలేకపోయానండి. కానీ ఆయన వెళ్తూ వెళ్తూ నేను నీతో తర్వాత మాట్లాడతానని షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళారండి. ఆ తర్వాత నాకు ట్విట్టర్లో ఒకళ్ళు వీడియో పంపించారు, అందులో నా వాయిస్ పెట్టారండి. వాయిస్ తీసుకున్నారు, ఆ వాయిస్ పెట్టారు చూడండి.
మన కోసం పనిచేస్తున్నారు, ఎవరు చెయ్యని పని వాళ్ళు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని మానవతా దృక్పథంతో చూడడమే కాకుండా సమాజం గౌరవించాల్సిన అవసరం ఉంది.
స్వచ్ఛాంధ్రకి మీరు అందరూ కూడా సహకరించాలి. మనం ఓన్లీ ఆయన చెప్పడమే కాదండి, మన ప్రజలే గవర్నమెంట్, మీరు అందరూ కూడా సహకరించాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, ప్లాస్టిక్ ని నివారిద్దాం, భవిష్యత్ తరాలను కాపాడుకుందాం. ఈ వాయిస్ విని నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదంతా నా జర్నీ అండి. 2019 ఫిబ్రవరి 10న మా వారి బర్త్డే రోజు ఒక మంచి పని మొదలు పెట్టాలని నేను ఇలాగ పొడి చెత్త తడి చెత్త వేరు చేయించడం, మా అపార్ట్మెంట్లో మీటింగ్ పెట్టి కౌన్సిలింగ్ చేసి ఆ రోజు పిల్లలకి ప్లాస్టిక్ వలన వచ్చే అనర్థాలు ఏంటి ఇవన్నీ కూడా చర్చించుకునేటట్టు చేసి ఆ రోజు నుంచి మొదలు పెట్టానండి. అప్పటి వరకు నేను మాత్రమే పక్కన పెట్టేదాన్ని. మా అపార్ట్మెంట్లో అప్పటి నుంచి మొదలు పెట్టాను. తర్వాత 2023 నుంచి బయట అందరి చేత కూడా చేయించడం మొదలుపెట్టానండి. ఆ విధంగా నా జర్నీ స్టార్ట్ అయింది. ఈ జర్నీని చూపిస్తూ, అంటే కొన్ని మాత్రమే చూపించగలిగానండి ఇందులో చూపిస్తూ నేను మీతో కొన్ని విషయాలు పంచుకుంటాను. అసలు దుబాయ్లో ఉండగా ముందు రోజు ఇలా నీకు ఆ సీఎం దగ్గర నుంచి ఆ అవార్డు తీసుకోవడానికి ఫోన్ చేశారనగానే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు ఎప్పుడు కూడా అవార్డులు తీసుకుంటానని నేను అనుకోలేదు. నాకు ఎప్పుడు కూడా పర్యావరణం పట్ల ప్రేమ ఎక్కువండి. పర్యావరణాన్ని నాశనం చేయకూడదు అనే ఆ ధోరణి ఉన్నదాన్ని చిన్నప్పటి నుంచి కూడా. కాబట్టి ఆ ప్యాషన్తో అలా చేసుకుంటూ వెళ్ళానండి. అలాగే అక్కడ కొంతమంది ఇలా ఇందులో వచ్చింది నీది వాయిస్ అని కొంతమంది వీడియోలు డౌన్లోడ్ పంపించేసరికి ఇదేంటి నా వాయిస్ భలే వచ్చిందని అది కూడా ఆనందంగా అనిపించిందండి. ఇదంతా కూడా నేను ప్రకృతి ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నానండి. అలాగే ఇది అవార్డు నాకు వచ్చిందంటే నేను ఒక పని చేయడానికి ముందుకు వచ్చినప్పుడు నా పనిలో నా ర్యాలీలో సహకరించిన వారు కానీ, నేను ఏదైనా ఒక పని చేసినప్పుడు నా వెనకాల నిలబడి వచ్చిన వారికి కానీ వాళ్ళందరికీ దక్కుద్దండి. కాకపోతే ముందుగా సంకల్పం చేసి నేను ముందున్నాను కాబట్టి నన్ను పిలిచి ఆయన ఒక అవార్డు అయితే నాకు ఇవ్వడం జరిగిందే. కానీ ఒక మంచి పని చేయడానికి ముందుకు వచ్చినప్పుడు ఎవరైతే నా ర్యాలీలో కానీ నా ప్రతి పనిలో సహకరించారో వారందరికీ ఈ అవార్డు దక్కుద్దండి. కాబట్టి మీ అందరి తరపున కూడా నేను తీసుకున్నాను. మీ అందరూ కూడా నాకు ఇలా సహకరించినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఒక మంచి పనికి ఎంకరేజ్ చేయడం కూడా ముఖ్యమేనండి, లేకపోతే డిస్కరేజ్ అయిపోతాము. ఆ విధంగా నాకు చాలా ఆనందంగా అనిపించింది. అలాగే ప్రభుత్వం కూడా ఇలాగా రూరల్ ఏరియాస్లో నేను అలా చేసేవాళ్ళని కూడా గుర్తించి వెతుక్కుని మళ్ళీ మరి అవార్డు ఇవ్వడం కూడా ఎంకరేజ్మెంటేనండి. ఎందుకంటే ఎవరికైనా ఇప్పుడు అది అంటే గుర్తింపు కోసం నేను చేయలేదు, కానీ ఈ పని చేసినందుకు ఇలా ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఏం చేసావు అని అడిగారు, చెప్పాను. తర్వాత నన్ను ఏం చదివావు అని అడిగారండి. బీకామ్ డిగ్రీ చదివానన్నాను. ఏపీ అడ్వైజర్ కింద చేస్తావా అని అడిగారు, చేస్తానన్నాను. అలాగే మాట్లాడడానికి రమ్మంటే నేను వెళ్ళలేకపోయానండి. తర్వాత నీతో మాట్లాడతానని చెప్పారు. అలాగే స్వచ్ఛంద్ర కార్పొరేషన్ వాళ్ళు కూడా మాట్లాడిస్తామన్నారు. ఆయన ఏదైనా ఒక నాకు ఒక పోస్టు అంటే ఏపీ అడ్వైజర్గా కానీ ఏదైనా సలహాదారుగా కానీ స్వచ్ఛాంధ్ర గురించి నేను చేసిన అనుభవం నేను వారికి చెప్పి చేయడానికి నేను రెడీగా ఉన్నానండి. వారు ఏది ఇచ్చినా కూడా చేయడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే అలాంటి అవకాశం అందరికీ అంటే ఊరికనే రాదు కదండి. మనకి అక్కడికి వెళ్ళాము, ఆయన ఇచ్చారు కాబట్టి చెయ్యాలి అని అయితే అనుకుంటున్నాను. నా ఓపికకి మించి చేస్తానండి, తప్పనిసరిగా చేస్తాను. అది ఎలాంటి ఇచ్చినా కూడా వారిచ్చిన అవకాశానికి అది సద్వినియోగం చేసేలాగే చూసుకుంటానండి. అలాగే ఈ జర్నీ ఇదంతా కూడా వెనక నుంచి కూడా ఇవన్నీ రిపీట్ చేసుకుంటే ఈ కౌన్సిలింగ్లు చేయడం, ర్యాలీలు చేయడం, తర్వాత గుళ్ళల్లో వారికి ఇలా కౌన్సిలింగ్ చేయడం, అలాగే స్టీల్ ప్లేట్లు ఇవ్వడం, కలెక్షన్ చేయడం, వేస్ట్ సాగ్రిగేషన్, రీసైక్లింగ్ పంపించడం. అంటే ఈ మధ్య సబ్స్క్రైబ్ చేసుకునే వారికి నా గురించి తెలియదండి. నేను ఏం చేస్తూ ఉంటానంటే ఇళ్ళ దగ్గర నుంచి కొన్ని ఇళ్ళు, కొన్ని విద్యా సంస్థల దగ్గర నుంచి కూడా వేస్ట్ కలెక్షన్ చేసి వాటిని సాగ్రిగేట్ చేసి రీసైక్లింగ్ పంపుతానండి. అలాగే నా దగ్గర స్టీల్ సర్వీస్ ఉందండి, స్టీల్ బ్యాంక్ ఉంది. ప్లేట్లు, గ్లాసులు, టీ గ్లాసులు, స్పూన్లు, బౌల్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఎవరికైనా వాడుకుంటే వారికి ఫ్రీగా సప్లై చేయడం అయితే జరుగుతుందండి. మనం ఒక రూపాయి కూడా తీసుకోవడం జరగదు. క్లీనింగ్ సరిగా లేకపోతేనే కొంత మినిమం ఛార్జ్ వసూలు చేస్తామండి, అంతే. అలాగే మనకి నేను ఒక షాప్ కూడా పెట్టాను, అంటే ఎకో ఫ్రెండ్లీ సర్వీసెస్ అందుబాటులో ఉంచేలాగా. ఇప్పటికైనా సరే ఆ షాపు ప్రతిరోజు ఉండడం ఎవరికి కుదరట్లేదని ఈ మధ్య తీసేయడం జరిగిందండి. కానీ ఎవరికైనా ఎకో ఫ్రెండ్లీ సర్వీసెస్ అంటే ఎకో ఫ్రెండ్లీగా పెళ్ళిళ్ళు చేయమని ఎంకరేజ్ చేస్తూ ఉంటానండి. అలాగే అన్నదానాలు కూడా ఎకో ఫ్రెండ్లీగా చేయమని చెప్తూ ఉంటాను. అందరి చేత సాగ్రిగేషన్ చేయించడానికి చూస్తాను. వాడు సహకరించో అంటే మనం వాడికి ఏది కావాలంటే ఎకో ఫ్రెండ్లీగా చేయడం, ఒక కవరు ప్లేస్లో ఇంకో కవర్ ఎలా రీప్లేస్ చేయాలి మనకి ఎకో ఫ్రెండ్లీగా అంటే అది చెప్తానండి, సలహాలు ఇస్తాను. చాలా ఎకో ఫ్రెండ్లీ మ్యారేజెస్ అయితే మనం చేయించడం జరిగిందండి. మన ప్లేట్లు ఇప్పుడు వరకు 1,50,000 మంది ఆ ప్లేట్లలో భోజనం చేశారండి. అలాగే 4 లక్షల పైగా గ్లాసులులో తాగారు, పైగా ప్రజలు ఆ గ్లాసుల్లో తాగారండి. అంటే మనం ఇంతవరకు కూడా మన స్టీల్ ప్లేట్లు అన్ని ప్లాస్టిక్ గ్లాసుని అన్ని ప్లాస్టిక్ ప్లేట్లని ఆపగలిగింది. అలాగే ఎకో ఫ్రెండ్లీ మ్యారేజెస్ విద్యా సంస్థల ద్వారా ఎకో ఫ్రెండ్లీ వాడించడం వల్ల బోల్డ్ ఆపగలిగామండి, చాలా ఆపగలిగాం మన వల్ల. కాబట్టి నాకు ఇదంతా చాలా సంతోషంగా ఉందండి. ఈ అవార్డు ఇవ్వడం వల్ల ఇంకొంచెం ఉత్సాహం వస్తుందని ప్రభుత్వం గుర్తించిందేమోనండి. అలాగే వారు ఏ విధమైన పోస్ట్ ఇచ్చినా, ఏది చేయమన్నా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. మరి వాళ్ళు ఏమి ఇస్తారో మనకు తెలియదండి. భగవంతుడు ఒక మంచి ఆరోగ్యాన్ని ఇస్తే నేను అది చేయడానికైతే సిద్ధంగా ఉన్నానండి. మీరందరూ కూడా నన్ను దీవించండి. మీ అందరి దీవెనల వల్లే నేను ఈ విధంగా ఉన్నానండి. చూడండి ఆ ర్యాలీలో ఎంతమంది వచ్చారో, అలాగే బొట్టు పెడతానికి నా వెనకాల చూడండి, మా ఊరు జాతరలో బొట్టు పెట్టడానికి ఎంతమంది వచ్చారో చూడండి. వీళ్ళందరూ ఒక మంచి పని చేయడానికి ముందుకు వస్తే వాళ్ళందరూ రావడం వల్లే కదండి. నేను ఒక్కదాన్ని చేసింది ఏమి కాదు కదా. మా కుటుంబ సభ్యుల సహకారం కూడా చాలా ఉందండి. ఏదైనా ఒక పని చేస్తానంటే మా వదినలు, మరదలు, మా ఆడపడుచులు, అత్తగారు అందరూ కూడా వెనక ఉండి ముందుకు నడిపించడం అండి. ఇదంతా కూడా చాలా ఆనందంగా ఉంది. వినాయక చవితికి బొమ్మలు తెప్పించడం, పెట్టడం ఇవన్నీనండి. అంటే ఇవన్నీ మీ అందరి వల్లే సాధ్యమైందండి, మీ అందరి దీవెనల వల్ల. కాబట్టి మీ అందరి దీవెనలు నాకు ఎప్పుడూ ఉండాలని, మీరందరూ కూడా పర్యావరణం పరిరక్షించాలని కోరుకుంటున్నాను. ఈ రోజుకి ఇంతేనండి వీడియో, ఉంటానండి.